Gaddar Foundation ఆధ్వర్యంలో రవీంద్ర భారతి వేదికగా ఆగస్టు ఆరున జరిగే ద్వితీయ వర్ధంతి వేడుకలకు విద్యార్థులు, మేధావులు, నాయకులు తరలి రావాలని గద్దర్ ఫౌండేషన్ ఫౌండర్ కార్యదర్శి సూర్యకుమార్ పిలుపునిచ్చారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద గద్దరన్న ద్వితీయ వర్ధంతి పోస్ట్ను గద్దర్ ఫౌండేషన్ సభ్యులు విద్యార్థుల సమక్షంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా గద్దర్ ఫౌండేషన్ కార్యదర్శి సూర్యకుమార్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులతో కలిసి గద్దర్ అనేక పోరాటాలు నిర్వహించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమం ఆగస్టు ఆరు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కొనసాగుతుంది అన్నారు. ఈ సందర్భంగా మూడు పుస్తకాల ఆవిష్కరణ, రాష్ట్రంలోని కవుల, కళాకారుల రచనలు, కవితలు, పాటలను కూడా ఆవిష్కరిస్తామని తెలిపారు.
ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ ఒక చారిత్రకమైన నేపథ్యంలో నానా ప్రతి ఉద్యమంలో విద్యార్థులకు అండదండగా నిలుచొని వాళ్ళతో కలిసి అనేక ఉద్యమాల్లో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఒక పురిటిగడ్డ. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అనేక విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రపంచాన్ని మార్చడానికి బయలుదేరిన ఒక గొప్ప క్షేత్రం ఇది. దాంట్లో భాగంగా ఈరోజు గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రవీంద్ర భారతిలో నాన్న ద్వితీయ వర్ధంతి సభని గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము. యావత్ ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థులు, ఇప్పుడున్న విద్యార్థులు, నాన్నతో కలిసి పనిచేసిన లెక్చరర్లు, ప్రొఫెసర్లు వాళ్ళందరినీ కూడా ఈరోజు క్యాంపస్ వేదికగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాము. ఆ రోజు కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం రెండు నుంచి బుద్ధ వందనంతో ప్రారంభమై సాయంత్రం పది గంటల వరకు కొనసాగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు.